2014లో ఎన్ని హామీలు చెప్పిండో అన్ని అబద్ధాల హామీలతోనే, అబద్ధ హామీలతోనే కుర్చీ లాక్కుండు. ఏ ఒకటన్నా మాకు తెలియదు. అసలు మేమైతే మా పార్టీ అని చెప్పి మేము అబద్ధం ఆడతాం. ఈ జనానికి తెలీదా? వాళ్ళు తెలీదా? లేకపోతే మీకు తెలీదా? 2014లో మీరంతా మీకు వయసు ఎంత తల్లి, మీకు తెలీదా ఎవరికేం చేసిందో? ఇప్పుడు డ్వాక్రా గుంపులు ఉన్నారు మొత్తం అని బ్యాంకులో పెట్టిన గోల్డ్ మొత్తం నేను ఇప్పుడు రుణమాఫీ చేస్తాను, ఇంటికి పంపిస్తాను అని అన్నారు. ఏ ఒకటన్నా చేసిందా? వాళ్ళు నిజంగా వాళ్ళు చేస్తానని చెప్పి చెప్పక, ఇది వాగ్దానం చెప్పక ముందు అది ఎప్పుడైతే ఎలక్షన్ ముందు చెప్పిండో అప్పటి నుంచి వీళ్ళు కట్టం వదిలేస్తే ఒక్కొక్కరికి 3.5 లక్షలు, 5 లక్షలు, 4 లక్షలు తెచ్చుకుంటే అవి 10-12 లక్షలు అయిందా కూడా పాపం వడ్డీలతో వడ్డీ మీద వడ్డీ పడి వాళ్ళు అనగా సామాన్య వాళ్ళు అయితే వాళ్ళు కాచుకోతే ఏమైనా ఉంటే భూములు కూడా అమ్ముకున్నారు. ఇట్లా నాశనం చేసిండు. పోయినసారి ఎంత ఏ గతి పట్టిందో ఆ గతే పడుతుంది. ఆయనకి.